మంచిదండి. దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి రేపు రాత్రి కూడా మన ఈ సభా వేదిక హాలులో కూడా రేపు రాత్రి మరి ప్రారంభం, రేపు ముగింపు రాత్రి. మరి రేపు రాత్రి కూడా మన మధ్యకు వస్తున్న దైవ సేవకులు మరి బిషప్ జి డివైన్ జోసెఫ్ గారు, సీయోను సంపూర్ణ సువార్త సంఘము అనా అనాకోడి నుంచి దైవ సేవకులు రేపు రాత్రి వాక్య సందేశం అందించడానికి మన మధ్యకి రాబోతున్నారు కనుక వారికి స్పాన్సర్ చేసిన మన కుటుంబీకులు మరి హెచ్చర్ల యోబు గారి కుటుంబ పక్షాన వారు స్పాన్సర్ చేస్తున్నారు. రేపు రాత్రి కూడా సంఘ బిడ్డలైన వారు అందరూ కూడా ఏడు గంటలకే మరి ప్రారంభ ప్రార్థనతో మరి ప్రారంభించబడుతుంది కనుక సంఘ బిడ్డలైన వారు పాలు పంపులు పొందుకోవలసిందిగా మరి ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నానండి. అలాగే దూర ప్రాంతం వచ్చిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మరి భోజనం చేయవలసి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నానండి.
హల్లెలూయా.
మరి సమయంలో